ఏదైనప్పటికీ కూడా లోక పరిస్థితులన్నింటినీ కూడా మనం గమనించినట్టయితే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది అని అనడానికి ఇంతకంటే పెద్ద ఆధారాలు, ఇంతకంటే పెద్ద సూచనలు ఏవీ లేవు అన్నట్టుగానే ప్రస్తుత లోక పరిస్థితి అంతా కూడా కనబడతా ఉంది. అంత భయంకరమైనటువంటి కొన్ని ఆధారాలు, కొన్ని పరిస్థితులు లోకంలో కనబడుతున్నాయి. అయితే నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే, కరోనా 2019 సంవత్సరం కరోనా వచ్చినప్పుడు అదొక వ్యాధి మాత్రమే, అదొక virus మాత్రమే, చైనా నుంచి ఆ ప్రపంచం అంతటికీ కూడా వ్యాప్తి చెందింది అనేటువంటి మాట అయితే అన్నారు. కానీ వాస్తవానికి కరోనా వెనకాల కూడా దేవుడి యొక్క ప్రవచనం అనేది ఉంది. కరోనా వెనకాల కూడా దేవుని యొక్క చిత్తం అనేటువంటిది ఉంది అనేటువంటి విషయాన్ని అయితే మాత్రం చాలామంది గ్రహించుకోలేకపోయారు. కరోనా వచ్చింది, 1,50,00,000 మందిని మింగేసింది, చంపేసింది అని మాట్లాడుకున్నారు. కానీ ఈ కరోనా అనేటువంటిది వస్తుంది అనేటువంటి విషయం దేవుడు ఎప్పుడో Bible గ్రంథంలో తెలియపరిచాడనేటువంటి విషయాన్ని మాత్రం చాలామంది గమనించుకోలేకపోయారు, చాలామంది కనిపెట్టుకోలేకపోయారు. ప్రవచనాత్మకమైనటువంటి రీతిల్లోనే యేసుక్రీస్తు ప్రభువారు సంభవించేటువంటి రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా చాలా స్పష్టమైన రీతిలో దేవుడు తెలియపరిచాడు. కాకపోతే లోకం దాన్ని గమనించుకోలేదు, లోకం దాని మీద అంతగా శ్రద్ధ వహించలేనటువంటి కారణాన్ని బట్టి ఈ వ్యాధి వెనకాల ప్రవచనం ఉంది, ఈ వ్యాధి వెనకాల దేవుడి యొక్క చిత్తం ఉంది, ఈ వ్యాధి గురించినటువంటి విషయాలన్నీ కూడా Bible గ్రంథంలో చాలా స్పష్టమైన రీతిలో రాయబడ్డాయి అనే విషయాలు మాత్రం ఎవరో కూడా గమనించుకోలేకపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులందరూ కూడా అడుగుతారు, తండ్రి మీరు వచ్చేటువంటి సమయంలో ఏమన్నా సూచనలు ఉంటాయా, ఏమన్నా ఆధారాలు ఏంటివి, ఏమన్నా బయటపడతాయా, లేకపోతే మాకు ఎలా తెలుస్తుంది నువ్వు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని శిష్యులు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతారో ఆయన నేను రాబోయేటువంటి రోజుల్లో ముందు కొన్ని సూచనలు జరుగుతాయి అని చెప్పి దేశం మీదకి దేశం దండెత్తుతుంది, భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, వీటన్నిటితో పాటుగా ఆయన మాట్లాడిన ఒక మాట ఏంటో తెలుసా? వ్యాధులు కూడా వ్యాప్తి చెందుతాయి. ఇంగ్లీష్లో అయితే పెస్టిలెన్సెస్ అనేటువంటి మాట ఉపయోగించబడింది. కానీ అంతు చిక్కని రోగాలన్నీ కూడా లోకంలోకి ప్రవేశిస్తాయి అనేటువంటి విషయం యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణానికి ముందే యావత్ లోకం అంతటికీ కూడా చాలా స్పష్టమైన రీతిలో తెలియపరిచాడు. అయితే లోకం ఈ విషయాన్ని గమనించుకోలేదు. దేవుడు ఆ రోజే తెలియపరిచాడు, అంతు చిక్కని వ్యాధులన్నీ కూడా లోకాన్ని పట్టి పీడించేటువంటి పరిస్థితుల్లో వస్తాయి అనేటువంటి విషయం ముందుగానే దేవుడు హెచ్చరించాడు, ముందుగానే దేవుడు ప్రవచించాడు, ముందుగానే దేవుడు మనకి తెలియపరిచాడు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోయి కరోనా వచ్చింది, చైనా వాళ్ళ ద్వారాగా వచ్చింది, లేకపోతే వుహాన్ అనేటువంటి ప్రదేశంలో ఈ కరోనా అనేటువంటి virus, కరోనా అనేటువంటి క్రిము అక్కడ రెడీ చేయబడింది, తయారు చేయబడింది అనే మాట అయితే అన్నారు. కానీ వాస్తవానికి Bible ప్రవచనమే ఆ కరోనా వెనకాలంతా కూడా జరిగింది అనే విషయాన్ని మాత్రం చాలామంది గమనించుకోలేకపోయారని అంటాను నేను. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే, అది వస్తుంది లేకపోతే వచ్చింది అనేటువంటి విషయం కంటే కూడా లేఖనానుసారమైన రీతిలోనే ఇవన్నీ కూడా సంభవించాయి అనే విషయాన్ని మాత్రం చాలామంది గమనించుకోలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు, అంతు చిక్కని వ్యాధులన్నీ కూడా లోకంలోకి ప్రవేశించబోతున్నాయి. అప్పుడు మీకు అర్థం అవ్వాలి, నేను వచ్చేటువంటి సమయం ఆసన్నమైపోయిందని, నేను వచ్చేటువంటి గడియ దగ్గరలో ఉందనేటువంటి విషయం మీకు అర్థం అవ్వాలి అని చెప్పి భూకంపాల కోసం, లేకపోతే దేశం మీదకి దేశం వచ్చేటువంటి ఆ యుద్ధ వాతావరణాల కోసం, కరువుల కోసం, అంతు చిక్కిన వ్యాధుల గురించి కూడా దేవుడు చాలా స్పష్టమైన రీతిలో Bible గ్రంథంలో వివరణ ఇచ్చాడు. అయితే ఇది విషయాన్ని మనం గమనించలేదు. కరోనా నిజంగా అంతు చిక్కిన వ్యాధే కదా. ఇప్పటికే కూడా వైద్య రంగానికి, శాస్త్రీయ రంగానికి అది అసలు ఎలాగ బయటకు వచ్చింది, అది ఏ విధంగా ఉత్పత్తి చేయబడింది, అది ఏ విధంగా కలుగు చేయబడింది అనడానికి సరైన ఆధారం లేదు. ఎక్కడి నుంచి వచ్చింది అంటే చైనా అనే దేశంలో వుహాన్ అనేటువంటి ప్రాంతం నుంచి మాత్రమే ఈ క్రిమి అనేది విస్తరించింది అనే విషయాన్ని చెప్పారు. కానీ ఈ క్రిము వెనకాల, ఈ క్రిము ఉద్భవించడం వెనకాల ఉన్నటువంటి ఆధారం, కారణం మాత్రం ఎవరో చెప్పలేకపోయారు. అంటే అంతు చిక్కని వ్యాధుల్లో ఒక వ్యాధి ఈ కరోనాయే. ఎందుకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి, రానయ్య ఉన్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు అని అనడానికి ఎంతకంటే పెద్ద ఆధారాలు అవసరం లేదనే అంటాను. అయితే కరోనా అయిపోయింది, బాగానే బట్టబయలు పడ్డాం, బాగానే బ్రతికేసాము, బాగానే చాలామంది మరణించినట్టుగా మరణించకుండా వ్యాక్సిన్లు వేయించుకొని సరైనటువంటి సమయానికి చికిత్సను పొందుకొని ఏదో రకంగా బ్రతికి బయటపడ్డాం లేరా బాబు అమ్మయ్య అని అనుకుంటున్నారు. కానీ మీకు తెలియనటువంటి మరొక విషయం ఏంటంటే, మరొక భయంకరమైనటువంటి పాండమిక్ ఈ ప్రపంచాన్ని కుదిపివేయబోతుంది.
మరొక భయంకరమైనటువంటి పరిస్థితులు, కరోనాకు మించిన ఒక పెద్ద పాండమిక్ లోక సృష్టిని అంతటినీ కూడా కదిలించబోతుంది. కరోనాను బట్టి 1,50,00,000 మంది చనిపోయారేమో, కానీ వచ్చేటువంటి మహమ్మారి మాత్రం కొన్ని కోట్ల మందిని మింగైపోతుందని చెప్పి శాస్త్రీయ పరిశోధనలో కొంతమంది తెలియపరుస్తున్నారు. కరోనా అయిపోయింది అమ్మయ్య అని అనుకోకండి, ఇంతకు మించిన భయంకరమైన పరిణామాలు రాబోయే రోజుల్లో లోకం చూడవలసి వస్తుంది. ఇంతకంటే భయంకరమైన, ఇంతకంటే బహు కఠినమైనటువంటి క్రూరమైనటువంటి పరిస్థితుల్లో లోకంలో ముందు ముందు రోజుల్లో కనబడుతున్నాయి. అంటే నాకు ఉన్న విజువల్స్ని బట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ కోవిడ్ వచ్చిన సమయంలో చాలామంది చైనా సిటిజన్స్ని లేకపోతే చైనా దేశపు పౌరుల్ని బయటికి రాకుండా తలుపులన్నీ కూడా వెల్డింగ్ చేసేసారంట గవర్నమెంట్ అధికారులందరూ కూడా. ఈసారి వచ్చేటువంటి ఆ వ్యాధి వెల్డింగ్లు కాదు, వెల్డింగ్లు చేయించిన తలుపులు సైతం బ్రద్దలు కొట్టగలిగే ఒక భయంకరమైన వ్యాధి రాబోతుందని చెప్పి కొంతమంది యొక్క రీసెర్చ్లో తేలింది. కొంతమంది రీసెర్చ్లో తేలింది. లాక్డౌన్కే మనం చాలామంది చాలా అవస్థలు పడ్డాం. ఓ 2 నెలల్లో 3 నెలల్లో లోపల ఉండడానికి చాలా ఇబ్బందులు పడిపోయాం. తినడానికి తిండి లేక, ఉండడానికి నివాసం లేక, మందులు కొనుక్కునేటువంటి డబ్బులు ఉన్నప్పటికీ కూడా బయటికి వెళ్ళి కొనుక్కునేటువంటి అవకాశం లేక చాలామంది చాలా దురవస్థ పడ్డారు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శాస్త్రీయ వర్గాలు హెచ్చరించి చెప్తున్నటువంటి విషయం, చాలామంది నిపుణులు ముందుగానే తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటంటే, కరోనా కంటే కూడా బహు భయంకరమైన పరిస్థితి ముందు రోజుల్లో రాబోతుంది. ఈ పాండమిక్ నుంచి ప్రపంచం తప్పించుకునే అవకాశం లేకపోవచ్చు అని చెప్పి కొంతమంది హెచ్చరిక పూర్వకంగా వైద్య రంగానికి చెందినవారు, అలాగే శాస్త్రీయ వర్గాలకి సంబంధించినటువంటి వారు కూడా ముందుగానే తెలియపరుస్తున్నారు. దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అంటే, రానయ్య ఉన్నవాడు ఇంకెక్కడ కూడా ఆలస్యం చేయక వచ్చేస్తున్నాడు అంతే. నేను ఏదో భయపెట్టడానికో లేకపోతే ఏదో మిమ్మల్ని భ్రమలోకి నడిపించడానికి విషయాలన్నీ కూడా తెలియపరచట్లేదు, కానీ సిద్ధపరచడానికి, ఆయన వచ్చేటువంటి సమయానికి సంఘం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. మార్పు మారు మనసు తప్పక పొందుకొని ఉండాలి. ఆయన నామంలో ఖచ్చితంగా రక్షించబడి ఉన్నవారు మాత్రమే ఆ వ్యాధుల నుంచి బాధల నుంచి తప్పించేటువంటి అవకాశం ఉంటుంది తప్ప, ఒకవేళ ఆయన యొక్క నామాన్ని ఇంకనూ కూడా విసర్జిస్తున్నటువంటి వ్యక్తులైతే మాత్రం ఆ రోజు నుంచి తప్పించే నాదుడు లేడు, రాడు. అంత భయంకరమైన పాండమిక్ వస్తుందనేటువంటి కొన్ని హెచ్చరికలు కొంతమంది తెలియపరుస్తున్నారు.
తెలియపరుస్తున్నారు. ఒకప్పుడు అనుకోండి, దేశం మీదకి దేశం బాంబులేసి, రాకెట్లేసి, మిసైల్స్ వేసి, గన్స్ ఉపయోగించి యుద్ధానికి వెళ్ళేవారు. ఇప్పుడు యుద్ధాలు గన్స్తో, బాంబ్స్తో, మిసైల్స్తో ఉండదు. ఇప్పుడు జరగబోయేటువంటి యుద్ధాలన్నీ కూడా బయోవార్ అంటారు. ఈ వైరస్సే పెద్ద ఆయుధంగా పనిచేస్తూ ఉంటుంది. చైనా వాడు కావాలని తయారు చేశాడు ఆ కరోనా వైరస్ని, ప్రపంచం అంతటినే కూడా అతలాకుతలం చేసేద్దామని చెప్పి. ఆ కరోనా అన్న virus ట్రైల్ మాత్రమే, అసలు పనిచేస్తుందా పనిచేయదా, మనం అనుకున్న రీతిలో జరుగుతుందా జరగదా అని చెప్పి చైనా వాడి కరోనా వైరస్ని ట్రైల్ వేసాడు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా ఏమైపోయిందండి, ఒక్కసారిగా కూలిపోయింది. చైనా రేజ్ అయింది, మీకు తెలుసో తెలీదో. కరోనా తర్వాత చైనా ఆర్థికంగా రేజింగ్లో ఉంది, దానికి తెలుసు మొత్తం అంతా కూడా ప్రీ ప్లాన్డ్. అదొక ట్రైల్ మాత్రమే. కరోనా అనేటువంటి వైరస్ని చైనా దేశం ప్రయోగించింది, ట్రైల్ అది. యుద్ధాలు అంటే ఆయుధాలతో జరగదు, వైరస్ను ప్రయోగిస్తారు. ఈ వ్యాధుల్ని కొన్ని దేశాల మీదకి ప్రయోగించి దేశాలని తుడిచిపెట్టేటువంటి ప్రయత్నాల్లో చాలా దేశాలు చేయబోచున్నాయి. కరోనా కంటే బహు భయంకరమైనటువంటి మహమ్మారి ప్రపంచంలోకి రాబోతా ఉంది, కుదిపెయ్యబోతా ఉంది, కుదిపెయ్యబోతా ఉంది, ఇంకంతలో సందేహం ఏమీ లేదు. అయితే రీసెంట్గా నేను ఒక 3 డేస్ క్రితం నా వరకు ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ విన్న తర్వాత జకరియా గ్రంథానికి సంబంధించినటువంటి ఒక ప్రవచనం నాకు బాగా గుర్తు చేశాడు దేవుడు. చాలామంది సినిమాలకే మాత్రమే, ఇది అపోహ మాత్రమే, కట్టుకథ మాత్రమే, ఇలాంటి ఏం జరగవు అని అనుకునేవారు. కానీ వాస్తవానికి అది జరగబోయే రోజులు ఆసనమైంది. ఏంటి అంటే సినిమాల్లోనే చూసుంటాం, Zombies అంటారు తెలుసా? Zombies మనుషులే పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా వెళ్ళి ఇంకో మనిషిని కొరికేస్తూ ఉంటే ఆ వ్యక్తి కూడా ఈ దయ్యంలా మారిపోతూ ఉంటాడు. కళ్ళన్నీ కూడా కుళ్ళిపోయి, శరీరం అంతా కూడా రక్తం గారుతూ, శరీరం అంతా కూడా కుళ్ళిపోయి పరిగెడతా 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 ఒక మనిషిని ఎప్పుడైతే కరుస్తాడో ఈ వ్యాధి ఆ వ్యాధికి కూడా సంక్రమిస్తూ ఉంటుంది, అంటుకుంటూ ఉంటుంది. Zombies చాలామంది యవనస్తులకైతే తెలిసే ఉంటుంది. వరల్డ్ వార్స్ అనేటువంటి సినిమా కూడా తీయబడింది దీని మీద. బ్రాడ్ పిట్ అనేటువంటి హాలీవుడ్ ఒక హీరో గారు వరల్డ్ వార్స్ అనేటువంటి సినిమాను కూడా తీశాడు. ప్రపంచ యుద్ధం అంతా కూడా ఇలాంటి పరిస్థితుల నుంచే మొదలవుతాయి అనేటువంటి విషయం. Zombies ఇది ఒక కట్టు కదా, సినిమాలకు మాత్రమే పరిమితమైనటువంటి విషయం అని అనుకునేవారు. కానీ వాస్తవానికి Zombies అనేటువంటి పరిస్థితులు కూడా లోకంలోకి రాబోతున్నాయి.
రీసెంట్గా కూడా హెచ్చరిస్తున్నాం కదా ఈ మధ్య నేను యూట్యూబ్లో దేవుని యొక్క రెండో రాకడ గురించి హెచ్చరిస్తున్నాను. అయితే ఒక ఆయన కమెంట్ చేశాడు, ఏమండి 2012వ సంవత్సరంలో కూడా యుగాంతం వచ్చేస్తుందని చెప్పి అన్నారండి, ఏమైనా జరిగిందా ఏంటి? మీరు భయపెట్టేటువంటి మాటల్లాగే ఉన్నాయి తప్ప ఇవేమీ కూడా జరగవండి అని చెప్పి ఒక ఆయన నాకు కమెంట్ చేశాడు. కానీ వాస్తవానికి ఆయన వచ్చేటప్పుడు చెప్పి రాడంట, దొంగవలే వస్తాను, తూర్పు నుంచి పడమరకి మెరుపు ఎలాగైతే వెళ్ళిపోద్ది అంత స్పీడ్గా ఆయన వచ్చి వెళ్ళిపోతాడని ఉంది. ఆ శ్రమ లోక ఆరంభం మొదలు ఈ రోజు వరకు ఎప్పుడు వచ్చి ఉండదండి. అంత భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. ఎప్పుడు వస్తుందంటే నాకు తెలియదు, కానీ 2012లోనే యుగాంతం అన్నారు, జరిగిందా అని చెప్పి కొంతమంది కామెడీ చేశారు. కామెడీ చేసినట్టుగా మీకు అనిపించవచ్చు, అది వచ్చినప్పుడు తెలుస్తుంది కామెడీయా లేకపోతే సీరియస్ అని. వచ్చిన తర్వాత బాగా అర్థమవుతుంది. Zombies అనేవి సినిమాల్లో మాత్రమే కనబడేవి. దీని మీద ఆల్రెడీ సినిమా కూడా తీశారు, వరల్డ్ వార్స్ అనేటువంటి సినిమా. అంటే వాళ్ళకి ఏదో ఒక సమాచారం ఉంది. ఒక సినిమా తీయాలన్నా ఒక స్క్రిప్ట్ రాయాలన్నా ఆలోచనలో నుంచే మొదలవుతుంది. లేకపోతే ఎక్కడన్నా చూసిన దాన్నే స్క్రిప్ట్ రూపంగా రాయడానికి ఇష్టపడతారు. లేకపోతే ఎవరన్నా చెప్పిన విషయాన్ని విన్న తర్వాతే స్క్రిప్ట్గా రాయడానికి ఎవరన్నా ఇష్టపడతారు. మరి Zombies లేదంటే వరల్డ్ వార్స్ అనేటువంటి సినిమా స్క్రిప్ట్ వెనకాల ఏదో సమాచారం ఉంది. సమాచారం లేకపోతే ఇన్ని సంవత్సరాల్లో ఆ క్రితమే ఆ సినిమా అనేది బయటికి రాకపోదును. Zombies అనేటువంటి పరిస్థితులు లోకంలో కనబడతాయి. జాంబీస్గా మనుషులు మారిపోయేటువంటి పరిస్థితులు కూడా ముందు రోజుల్లో రాబోతున్నాయి. అది Bible చెప్పిందా అంటే జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. మనిషి బ్రతికి ఉండగానే నాలిక కుళ్ళిపోతాది, మనిషికి బ్రతికి ఉండగానే కళ్ళు కుళ్ళిపోతాయి, మనిషి బ్రతికి ఉండగానే శరీరం అంతా కూడా కుళ్ళిపోవును. అలాంటి వ్యాధులు రాబోచున్నాయని చెప్పి జెకర్యా గ్రంథంలో దేవుడు ఎప్పుడూ ప్రవచించాడు. అదంతా కూడా జాంబీయే. జాంబీని ఎప్పుడన్నా చూస్తే మీకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటో తెలుసా? మనిషి అంతా కూడా కుళ్ళిపోయి ఉంటాడు, పరిగెడతా ఉంటాడు, బ్రతికే ఉంటాడు, కానీ మనిషి శరీరం అంతా కూడా కుళ్ళిపోయి ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. Zombies అనేటువంటివి ఖచ్చితంగా రాబోతున్నాయి, లేని విషయం కాదు. Bible లో దేవుడు చాలా స్పష్టంగా ప్రవచించినటువంటి విషయమే. అయితే ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఎల్లో స్టోన్ అని అమెరికాలో ఒక పార్క్ ఉంది. ఎల్లో స్టోన్ అంటారు దాన్ని. ఒక ప్రత్యేకమైన పార్క్ యుఎస్ఏలో ఆ పార్క్ ఉంది, ఎల్లో స్టోన్ అనేటువంటి పార్క్. ఆ పార్క్లోనే చాలా పెద్ద అగ్నిపర్వతం కూడా ఉంది. ఎల్లో స్టోన్లోనే చాలా పెద్ద వాల్కెనో ఉంది. అది కూడా ఎరప్ట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది, ఎరప్ట్ అయిపోవడానికి చాలా దగ్గరలో ఉంది. దీని మీద కూడా 2012 అని చెప్పి సినిమా కూడా తీశారు. ఆ ఎల్లో స్టోన్ అనేటువంటి పార్కులో ఒక వేటగాడు వేటకెళ్ళాడంటే రీసెంట్గా వేటకెళ్ళి ఒక జింకని కొట్టేశాడు, గన్నపెట్టి కాల్ చేశాడు, జింక చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత వెళ్ళి ఆ జింక దగ్గరికి వెళ్ళి చూస్తే దానికి తెలియనటువంటి ఒక వ్యాధి సోకుంది. ఆ జింక అంతా కూడా కుళ్ళిపోయినట్టుగా, దవడంతా కూడా ఏదో తినేసినట్టుగా, కొంట్లో అంతా కూడా ఎర్రగా కనబడుతున్నట్టుగా ఒక జింక కనబడింది. వెంటనే ఈ విషయాన్ని వైద్యులకి ఎప్పుడైతే తెలియపరిచారో దాని మీద చాలా పరిశోధనలు చేసి వాళ్ళు తేల్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈ జింకకి జాంబీ డిసీజ్ సోకింది. 1967వ సంవత్సరంలో వచ్చింది, తర్వాత ఆ కాలగర్భంలో కలిసిపోయింది, కనుమరుగైపోయింది. మళ్ళీ 2023వ సంవత్సరంలో ఈ జింకల్లో జాంబీ డిసీజ్ అనేటువంటి లక్షణాలు బయటపడ్డాయి. ఇది మనుషులకి కూడా అంటుకుంటాది. It's a mutant virus, mutant virus. కాబట్టి ఇంతకి మించిన భయంకరమైన రోజులు ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. ఇంక అందులో ఏ సందేహం కూడా లేదు. సిద్ధపడాలి, సిద్ధపడాలి, సిద్ధపడాలి. దేవుని ఎరగనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఎప్పటికైనా సరే Bible ఉన్న విషయాలు మాత్రమే తెలియపరుస్తుంది. Bible లో ఉన్న దేవుడు మాత్రమే వాస్తవానికి ఉన్నవాడు. Bible అంతా కూడా ఉన్న విషయాల్ని చాలా స్పష్టంగా ప్రవచనాత్మకంగా తెలియపరిచినటువంటి విషయాలు అని చెప్పి ఎప్పటికైనా సరే నీ మొండితనాన్ని, నీ పొగర్ని, మీకున్న గర్వాల్ని వదిలిపెట్టి యేసయ్య ఏదో బతికేసాం, ఎప్పటికైనా మమ్మల్ని చేరదీయండి ఆయన, ఎప్పటికైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన అంటే ఒక చక్కటి అవకాశం దేవుడు అందిస్తాడేమో. అంతేగాని యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా మూడు మేకలే పీక్కోలేకపోయాడు, మమ్మల్ని ఎప్పుడు రక్షిస్తాడు, సిలువు మీద చచ్చిపోయాడు ఒంటరిగా మమ్మల్ని ఉద్ధరింతాడు అన్నట్టుగా అనుకుంటున్నారు. Bible అంతా కూడా విన్ని విషయమే. Bible అంతా కూడా సత్యవంతమైనటువంటి విషయాలతో రాయబడింది. ఆయన పీక్కోలేదంటే మనం రక్షించబడతామని. మనం రక్షించబడాలి అంటే ఆయన నిస్సహాయుడిగా మిగిలిపోవాలి అక్కడ. అది అర్థం కావట్లేదు చాలామందికి. జాంబీ అనేటువంటి virus ఒక జింకకి సోకడం జరిగింది. ఈ జింకల నుంచి మనుషులకు కూడా అంటుకునేటువంటి అవకాశం ఉందని కొంతమంది వైద్య నిపుణులు ముందుగానే తెలియపరుస్తుంది. చాలా స్పీడ్గా ఉంటుంది దీని యొక్క virus ఉత్పత్తి అంతా కూడా. చాలా క్రిటికల్ పొజిషన్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ virus సోకినటువంటి వారందరూ కూడా బక్కపలిచిపోతారు, ఆకలి చచ్చిపోద్ది, శరీరం అంతా కూడా పాడిపోద్ది. ఈ విషయాలన్నీ కూడా డాక్టర్లు తెలియపరిచారు. ఎక్కడుందంటే జెకర్యా గ్రంథంలో దేవుడు ప్రవచించిన గ్రంథంలో రాసినటువంటి విషయం ఇది. అంతు చిక్కని వ్యాధులు, లోకాన్ని కుదిపివేయబోచున్నాయి. సిద్ధపడండి, ఎందుకంటే గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. లోక ఆరంభం మొదలు ఈ క్షణం వరకు అట్టి శ్రమలు రావు అని, రాలేదు అని దేవుడి వాక్యం సెలవు తెలియపరుస్తుంది. ఆ రోజుల్లో నువ్వు తెలుసుకుందామన్నా సరే ఆ అవకాశం ఉండకపోవచ్చేమో. ఆ రోజున యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరిందాం అన్నప్పటికీ కూడా మార్గాలన్నీ కూడా మూయబడిపోతాయేమో. నేనేదో భయపెట్టాలని, మిమ్మల్ని ఏదో మభ్యపరచాలనేటువంటి విషయం కాదు, కానీ ప్రవచనాలకి అనుగుణమైనటువంటి ఆధారాలు, సూచనలన్నీ కూడా లోకంలో సంభవించుచున్నాయి. నిస్సందేహంగా రానయ్యున్నవాడు ఆలస్యము చేయక వచ్చేస్తున్నాడు. ఆలస్యం చేయడం ఇంకన్నీ అయిపోయినాయి, ఇంకేం ఉందంటే ఒకటి రెండు అవి అయిన తర్వాత ఇంక పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోతాయి, తారుమారు అయిపోతాయి. జాంబీ అనే virus లోకంలోకి ప్రవేశించబోతుంది. మనుషులందరినీ కూడా, లోకం అంతటినీ కూడా అతలాకుతలం చెయ్యడానికి సిద్ధంగా ఉంది ఆ వ్యాధి. నా వరకు వచ్చింది, ఇంకా తెలియకుండా ఇంకెన్ని వ్యాధులు వస్తున్నాయో నాకైతే తెలియదు ఈ విషయం. ఎల్లో స్టోన్ అనేటువంటి పార్కులో ఆ వ్యాధికి గురైనటువంటి ఆ జింక ఒక వేటగాడికి దొరకడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే మన మనోనేత్రాలు తెరవబడితే సంతోషమే, లేకపోతే మాత్రం ఇబ్బందులు తప్ప నిస్సందేహంగా.